S C వర్గీకరణ రాజకీయ రంగు పులవద్దని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవించాలని MRPS రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి చిలువూరు నాగరాజు విజ్ఞప్తి చేశారు. మంగళగిరి ఐబీఎన్ ప్రెస్ క్లబ్ లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాగరాజు మీడియాతో మాట్లాడారు. అణగారిన పేద ప్రజలకి సామాజికంగా న్యాయపరంగా తగిన న్యాయం జరిగేలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో రూపొందించారని, ఆయన ఆశయాలను మాదిగలు మాలలు ఆచరించి ముందుకు వెళ్లాలని నాగరాజు సూచించారు.
అతి బలమైన ప్రజాస్వామ్య దేశంలో సామాజిక స్వరాగా నిలబడుతున్న మీడియా మిత్రులందరూ కూడా MRPS తరఫున శుభోదయం తెలియజేస్తున్నాం. ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగం యొక్క గొప్పతనం, అంబేద్కర్ రాజ్యాంగం యొక్క కాన్స్టిట్యూషన్ స్పిరిట్ గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాం. ఏడు దశాబ్దాల పైబడి భారతదేశంలో సామాజిక న్యాయం కోసం, అంటే ఎస్సీ వర్గీకరణ కోసం అనేక రూపాల్లో సామాజిక ఉద్యమాలు నడిచిన సందర్భం మీకు అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో సమస్యని మరింత జటిలం చేస్తూ సమాజంలో రాజకీయ సంక్షోభానికి, రాజ్యాంగ సంక్షోభానికి రాజకీయ పార్టీలు తెరదీసిన దురదృష్టమైన ఘటన మన భారతదేశంలో చూస్తాం. ఈ సందర్భంలో ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం, ఏడుగురు జడ్జిల ధర్మాసనం, కాన్స్టిట్యూషన్ బెంచ్ రాజ్యాంగ సమీక్ష ద్వారా, న్యాయ సమీక్ష ద్వారా పార్లమెంట్ను ఓవర్టేక్ చేస్తూ రాజకీయ పార్టీలకి చెప్పు దెబ్బలాగా గుణపాఠం చెప్పే విధంగా ఎస్సీ వర్గీకరణకు ఒక సమాధానాన్ని, ఒక పరిష్కారాన్ని చూపించిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఇట్లాంటి సందర్భంలో ఒక సంక్లిష్టమైన సమస్యకి అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ స్పిరిట్ సమాధానం చెప్తున్నప్పుడు అంబేద్కర్ భావజాలాన్ని సమాజంలో నలుమూలలా చాటి చెప్పాల్సిన సందర్భంలో అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని, అంబేద్కర్ యొక్క మేధస్సుని తృణీకరించే విధంగా, లెస్సన్ చేసే విధంగా, తక్కువ చేసే విధంగా సాధారణంగా అగ్రవర్ణ పార్టీలు లేకపోతే మనువాదులు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. దురదృష్టం ఏంటంటే ఎస్సీలో ఉండే రెండు బలమైన సామాజిక వర్గాలు కూడా ఏదైతే వర్గీకరణ కోసం మూడు దశాబ్దాల పైబడి పోరాటం చేస్తున్నారు MRPS, అదేవిధంగా అసలు వర్గీకరణ అనే అంశమే రాజ్యాంగానికి వ్యతిరేకం అని చెప్పి సమాజాన్ని తప్పుదో పట్టిస్తున్న మాల మహానాడు నాయకులు కూడా అంబేద్కర్ జెండాలు పట్టుకొని, అంబేద్కర్ పటం పెట్టుకొని, అంబేద్కర్ వల్ల బాగుపడిన ఈ సామాజిక వర్గాలు కూడా అంబేద్కర్ భావజాలాన్ని సమాజంలో సమాధి చేయడానికి సిద్ధపడిన దురదృష్టమైన సంఘటన మేము చాలా మనోవేదంతో మీ ముందు ప్రకటిస్తా ఉన్నాం.